దేవుని నామానికే మహిమ కలుగును గాక. దేవుని వాక్యం చదువుకుందాం. యిర్మీయా గ్రంథము 29వ అధ్యాయము మరి 12వ వచనంలో మనము వాక్యాన్ని ధ్యానించబోతున్నాం. మీరు నాకు మొరపెట్టుదరని, మీరు నాకు ప్రార్థన చేయుచు వత్తురని నేను మీ మనవిని ఆలకింతును. నేను మీ మనవిని ఆలకింతును. నువ్వు ప్రార్థన చేస్తూ దేవుని సన్నిధికి వచ్చినప్పుడు దేవుడు నీ మనవిని ఆలకిస్తానని ఉదయకాలం మాట్లాడుతూ ఉంటున్నాడు. అవును, ప్రార్థనను ఆలకించే దేవుడు మన దేవుడు. ప్రార్థనను ఆలకించి మనకు ఉత్తరం ఇచ్చే దేవుడు మన దేవుడు. ఇజ్రాయెల్ ప్రజలు బబులోను యొక్క బానిసత్వంలో ఉన్నప్పుడు దేవుడు వారితో మాట్లాడుతున్న మాటలు ఇవి. అంటున్నాడు, మీరు ప్రార్థన చేస్తూ నాకు మొర్ర పెడతారని నేను మీ మనవిని ఆలకిస్తాను. మీరు బందీలో ఉన్నారు, మీరు బబులోను రాజ్యంలో ఉన్నారు, చెరపట్టుకొని పోయారు. అయినను మీరు మిమ్మల్ని గూర్చిన ఉద్దేశించిన సంగతులు నాకు తెలుసు. రాబో కాలమందు అవి మీకు నిరీక్షణ కలుగునట్లు సమాధానకరమైన ఉద్దేశాలే కానీ హానికరమైనవి కావు అని దేవుడు మాట్లాడుతూ, మీరు మొరపెడుతూ నా దగ్గరికి వస్తే, ప్రార్థన చేస్తూ వస్తే నేను మీ మనవిని ఆలకించి మీకు సహాయము చేస్తాను అంటున్నాడు. మీరు నన్ను వెతకనిడలా, పూర్ణ మనసుతో నన్ను గురించి విచారణ చేసిన ఎడల మీరు నన్ను కనుక్కుంటారు, నన్ను నేను మీకు కనపరుచుకుంటాను అని ఆ యొక్క బిడ్డలతో దేవుడు మాట్లాడుతున్నాడు. మిమ్మల్ని చెరలో నుండి రప్పించేదను, నేను మిమ్మల్ని చెరపట్టి ఏ జనంలోనికి ఏ స్థలంలోనికి మిమ్మల్ని తోలివేసి తినో ఆ జనములందరిలో నుండి ఆ స్థలం అన్నిటిలో నుండి మిమ్మల్ని సమకూర్చి రప్పించేదను. ఇజ్రాయెల్ ప్రజలతో దేవుడు చేస్తున్న వాగ్దానము ఇది. ఈరోజు ఉదయకాలమున నీతో నాతో ఆయన మాట్లాడుతున్నాడు, ఆయన వాగ్దానము చేస్తున్నాడు. మీరు ప్రార్థన చేసి మనవి చేసి నా దగ్గరికి వస్తే నేను మీ ప్రార్థనను అంగీకరించి మీకు సహాయము చేసే దేవుడు. అవును నా ప్రియ సహోదరుడా సహోదరి, ఎన్నో సమయాలలో కష్టాలలో మనం ఉన్నప్పుడు ప్రార్థన మనము చేస్తాం.
ప్రార్థన మనకు మార్గాన్ని చూపిస్తుంది, దేవునితో మనకు సహవాసము కలుగుతట్టుగా సహాయము చేస్తుంది కదా. దేవుడు ప్రార్థనను ఆలకించి ఆయన నిత్యము మనకు సహాయము చేయాలనే ఆశ కలిగి ఉన్న దేవుడు. ప్రార్థన ఒక మతపరమైనది కాదు, కానీ మతపరమైన ఒక ఆయుధము కాదు, కానీ ఇది ఆత్మీయమైన ఎదుగుదలకు కావలసిన దేవునితో సహవాసము చేయడానికి, దేవుని దగ్గర మన యొక్క కోరికలను, మన యొక్క సమస్యలను, మన ఆందోళనలను, మన కృతజ్ఞతలను ఉన్నతమైన ఒక శక్తికి తెలియపరచడమే ప్రార్థన. ఉన్నతమైన శక్తి కలిగిన వాళ్ళు ఎవరు అంటే దేవాది దేవుడు. ఆ ఉన్నతమైన అధికారానికి లేక ఆ ఉన్నతమైన దేవునికి మన యొక్క కోరికలను, మన ఆందోళనను, మన బలహీనతలను, మన సమస్యలను, మనం కృతజ్ఞతను తెలుపుతూ ఉంటాము. అవును, ఆయన మన మనవిని ఆలకించి ఆయన మనకు ఒక భరోసాను ఇస్తాడు. ఏమంటే, నేను నీ మనవిని ఆలకించాను, ఇదిగో నేను నీకు ఉత్తరం ఇస్తాను అని ఆయన అంటున్నాడు. అవును నా ప్రియ సహోదరుడా సహోదరి, మనము దేవుని యొక్క వాగ్దానాన్ని ఆధారము చేసుకొని ఆ వాగ్దానాన్ని ఎత్తి పట్టుకొని మనము మొట్టమొదటిగా మన జీవితాలలో ప్రార్థన చేయడం ఆరంభించాలి. అవును, ఒక నిర్దిష్టమైన సమయాన్ని దేవుని కొరకు మనము పక్కకు పెట్టుకొని ఆ సమయంలో దేవుడు మనకిచ్చిన అవకాశమును బట్టి దేవునితో మనము మాట్లాడుతూ ఉండాలి. మాట్లాడకపోతే ప్రయోజనం లేదు కదా. అవును నా ప్రియమైన వార్లారా, దేవునితో సహవాసము కలిగిన వారిగా దేవుని యొక్క మార్గము మనకు చూపించినట్టుగా, ప్రార్థనకు జవాబులు పొందినట్టుగా ఆత్మీయంగా మనము ఎదగడానికి ప్రార్థన అనేది మనకు అవసరమై ఉంటున్నది. అవును నా ప్రియమైన వార్లారా, ప్రార్థన ద్వారా ఎన్నో విజయాలు మనము చూడగలిగాం. అవును, దేవుడు అంటున్నాడు కదా, నేను నీ మనవిని ఆలకిస్తానంటున్నాడు కదా. ఇంతకీ దేవుడు ఎవరు మనవైనా ఆలకించాడా? ఆలకించి ఉంటే మనకు ఆధారాలు ఉండాలి కదా. ఆధారాలు ఉన్నాయా అంటే అవును ఉన్నాయి. దేవుడు మరి ఇజ్రాయేల్ ప్రజల మనవిని ఆలకించినట్టుగా మనం చూస్తుంటున్నాం. ఎప్పుడు బానిసత్వంలో ఉన్న ఇజ్రాయేల్ ప్రజలు 430 సంవత్సరాలు ఐగుప్తులో ఉన్నప్పుడు వారు కఠినమైన పనులు చేస్తుండగా వారు ఇంకా చెయ్యలేక సమస్యలతో వారు ఇబ్బంది పడుతూ వారందరూ కూడా మొరపెట్టారు. ఎవరికి మొరపెట్టారు? దేవాది దేవునికి మొరపెట్టారు. పరమునకు ఆ మనవి చేరింది. ఆ మనవిని చేరింది కాబట్టే, మనవిని ఆలకించాడు కాబట్టే ఆయన భూమి మీదకి దిగి వచ్చాడు. మోషేను కలుసుకున్నాడు, మోషేతో మాట్లాడాడు, మోషేను ఐగుప్తి దేశానికి పంపించాడు. మోషేకు తోడుగా దేవుడు అతనికి తోడుగా వెళ్ళాడు. మనవిని ఆలకించాడు.
వెట్టి చాకరీ చేయలేక ఇబ్బంది పడుతున్న ఆ యొక్క ఇజ్రాయేల్ ప్రజల మనవిని ఆలకించిన దేవుడు ఉదయకాలం నీ మనవిని ఆలకించడానికి సిద్ధంగా ఉంటున్నాడు. రెండోదిగా హన్నా దేవాలయంలో దేవునికి మనవి చేసింది. ఆమెకున్న స్థితిగతులను ఆమె దేవుని దగ్గరికి చెప్పుకొనింది. ఆమె యొక్క బాధను దేవుని సన్నిధిలో కుమ్మరించింది. ఆత్మను కుమ్మరించి దేవుని అడిగింది, దేవా నా పరిస్థితి ఇదయ్యా, నేను గొడ్రాలు, నేను పిల్లలు కనలేదు, నాకు అవమానము, నా బంధువుల దగ్గర, నా స్నేహితుల దగ్గర, మా ఇంటి వారి దగ్గర అవమానము నేను అనుభవిస్తుంటున్నాను. ప్రభువా నన్ను దర్శించు, ప్రభువా నా ప్రార్థనను అంగీకరించు అన్నప్పుడు దేవుడు ఆమె మనవిని ఆలకించి ఆమెకు ఒక కుమారుని ఇచ్చాడు. హల్లెలూయా. హాగరు ఎడారిలో నీళ్ల కోసము తన కుమారుడు చావు బతుకులో ఉన్నప్పుడు ఆమె మనవి చేసుకుంది కదా. దేవుడు ఆమె మనవిని ఆలకించాడు, నీటి బుగ్గనిచ్చాడు. నా ప్రియమైన వాళ్ళారా, దానియేలు సింహపు బోనులో నుండి మనవి చేశాడు. షద్రక్ మెషక్ అబేద్నెగోలు అగ్నిగుండములో ఉన్నారు, మనవి చేశారు. ఆలకించిన దేవుడు సహాయము చేశాడు కదా. నినివే పట్టణస్థులు నినివే పట్టణము కాల్చబడుతుందని యోనా ద్వారా దేవుడు ప్రకటించినప్పుడు నినివే పట్టణస్థులు తమ్మును తామును తప్పులు తెలుసుకొని వారి యొక్క ప్రాయశ్చిత్తపడి పశ్చాత్తాపపడి బూడిదలో కూర్చొని ఉపవాసం ఉండి మనవి చేయగా దేవుడు వారి మనవిని ఆలకించాడు కదా. నినివే పట్టణానికి వస్తుందన్న కీడును తప్పించాడు కదా. అదే రీతిగా కొర్నేలి ప్రార్థించగా దేవుడు మనవిని ఆలకించాడు. దేవుని దూత అంటాడు, నీ ప్రార్థన పరమునకు చేరి ఉందని. ప్రార్థనను ఆలకించే దేవుడు మన దేవుడు. ఆ కొర్నేలి ప్రార్థనను ఆలకించిన దేవుడు ఆ కుటుంబంలో అద్భుతాలు చేశాడు. నా ప్రియ సహోదరుడా సహోదరి, ఈరోజు నువ్వు ఎవరికి మనవి చేస్తూ ఉంటున్నావు? నీ విన్నపములు ఎవరి దగ్గర విన్నవించుకుంటున్నావు? నీ అక్కర్లు ఎవరి దగ్గర నువ్వు చెప్పుకుంటున్నావు? నీ శ్రమలను ఎవరి దగ్గర నువ్వు చెప్పుకుంటున్నావు? పొరుగింటి వారితో, స్నేహితులతో, బంధువులతో, మనం ఉద్యోగం చేసే దగ్గర, పనులు చేసే దగ్గర వారితో చెప్తే మన సమస్యలకు పరిష్కారము కలగదు. వారు విని వెళ్ళిపోతారు. కానీ ఎప్పుడు వింటూ ఉన్నవారు ఒకరున్నారు. ఆయన పరమందు ఆసీనుడై ఉన్నాడు. ఆయన నీ నా ప్రార్థనను ఆలకించే దేవుడు, మన మనవికి చెవి యొగ్గే దేవుడు, మన ప్రార్థనను ఆలకించి ఊరికే ఉండే దేవుడు కాదు. ఆయన ఆలకించి ఖచ్చితంగా మనకు సహాయము చేసే దేవుడు. నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితుల్లో ఉన్నా, నువ్వు ఎక్కడ ఉన్నా, నీ స్థితిగతులు ఏమైనా, నీ మనవిని ఆలకించి నీకు సహాయము చేయువాడు ఆయనే. ఇశ్రాయేలు ప్రజలు మూర్ఖత్వంతో, మొండితనముతో ఉన్నప్పటికీ కూడా, బబులోనులో చెరపట్టబడిన వారిగా ఉన్నప్పటికీ కూడా దేవుడు వారితో అంటున్నాడు, మిమ్మును గూర్చిన ఉద్దేశించిన సంగతులు నాకు తెలుసు, అవి మీకు క్షేమకరమైనవే, మీకు హానికరమైనవి కాదు. ఇదిగో నేను నీ మనవిని ఆలకిస్తాను, నీ ప్రార్థనకు జవాబునిస్తాను, నిన్ను ఈ యొక్క స్థలంలో నుండి విడిపిస్తాను, క్షేమకరమైన స్థలానికి నిన్ను తీసుకొని వెళ్తాను, నీ యొక్క ప్రాంతానికి నేను తిరిగి నిన్ను తీసుకొని వెళ్ళి నేను ఆశీర్వదిస్తాను అని మాట్లాడుతున్న దేవుడు ఈరోజు నీతోనే మాట్లాడుతుంటున్నాడు. నువ్వు ఇహలోకమనే బబులోన్లో నువ్వు ఉన్నావేమో, చెరపట్టబడి ఉన్నావేమో, సాతాను నిన్ను చెరపట్టాడేమో. ఆ చెరలో ఉన్న నీకు దేవుడు చెప్తుంటున్నాడు, భయపడద్దు, ఇదిగో నేను నిన్ను విడిపిస్తాను, నేను నీకు సహాయము చేస్తాను, నువ్వు నా దగ్గరికి ప్రార్థన చేస్తూ నా దగ్గరికి తిరిగి వస్తావేమో నేను ఎదురు చూస్తుంటున్నాను అంటున్నాడు. ఈరోజు దేవుని దగ్గరికి మనము రాకుండా ఎక్కడికో వెళ్తే ప్రయోజనము లేదు. మన ప్రార్థనను ఆలకించే వ్యక్తి దగ్గరికి మనం వెళ్ళాలి. ఆయన ఎవరంటే యేసయ్య. ఆయన ప్రార్థనను ఆలకించే దేవుడు. నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తానన్నాడు కదా. మరి ఈరోజు నీ మొరకు ఉత్తరం ఇవ్వాలని ఆయన సిద్ధంగా ఉన్నాడు. నీ మనవిని విన్నాడు, నీకు సహాయం చేయడానికి ఆయన సిద్ధంగా ఉంటున్నాడు. నీ యొక్క ప్రార్థనా విన్నపములు ఏవైతే ఉన్నాయో దేవుని సన్నిధిలో నువ్వు అడుగు. ప్రతి ప్రార్థనకు జవాబునిచ్చే దేవుడు. అందుకే భక్తుడు పాడతాడు కదా, నా ప్రతి ప్రార్థనకు నీవిచ్చిన ఈవులే లెక్కకు మించిన దీవెనలైపోయాయి.
హల్లెలూయా. ప్రతి ప్రార్థనకు జవాబునిస్తాడు. ఏది కానీ ఆయన వదిలిపెట్టడు. ఆర్థిక పరిస్థితులు బాలేవా? బలహీనంగా ఉన్నావా? కుటుంబంలో సమాధానము లేదా? నీ పిల్లల భవిష్యత్తు కొరకు ప్రార్థిస్తున్నావా? నీ బిడ్డల వివాహం కొరకు ప్రార్థిస్తుంటున్నావా? నీకు నీ యొక్క వివాహము లేక వ్యక్తిగతంగా ఇంకా వివాహము కాకుండా నీ వివాహం కొరకు ప్రార్థిస్తున్నావా? గర్భఫలము కొరకు ప్రార్థిస్తుంటున్నావా? రక్షణ కొరకు ప్రార్థిస్తుంటున్నావా? గృహము కట్టాలని ప్రార్థిస్తున్నావా? అప్పులు తీరాలని ప్రార్థిస్తుంటున్నావా? పిల్లల పరీక్షల కొరకు ప్రార్థిస్తుంటున్నావా? సంఘం అభివృద్ధి కావాలని ప్రార్థిస్తుంటున్నావా? రక్షణ లేని వారికి రక్షణ కావాలని ప్రార్థిస్తున్నావా? త్రాగుబోతుతనం పోవాలని, వ్యభిచారము, జూదము, అబద్ధము, మోసము, అపవిత్రత నీ కుటుంబంలో నుంచి, నీ సంఘములో నుంచి వెళ్ళిపోవాలని ప్రార్థిస్తున్నావా? అనేకులు రక్షింపబడాలని ఆశ కలిగి నువ్వు ప్రార్థిస్తుంటున్నావా? నీ మనవిని దేవుడు ఆలకిస్తూ ఉంటున్నాడు. ప్రార్థన చేసి నా దగ్గరికి వస్తారేమో అని ఆయన ఎదురు చూస్తూ ఉంటున్నాడు. మరి నీ ప్రార్థన సిద్ధపరిచి ఆయన దగ్గరికి నువ్వు వెళ్ళు. ఆయన సన్నిధిలో కూర్చుని హన్నా వలె ప్రార్థించు. ఆయన మనవి ఆలకించే దేవుడు. మనవిని ఆలకించి సహాయము చేసి మనల్ని లేవనెత్తే దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రతి మనవిని ఆలకించే దేవుడు, ఏ దాన్ని వదిలిపెట్టడు. ఆయనకు అసాధ్యమైంది భూమి మీద ఏది లేదు. అన్నిటినీ సాధ్యపరచగలిగిన దేవుడు. మరి ఈరోజు ధైర్యము కలిగిన వారిగా దేవుని సన్నిధిలో మనవి చేద్దామా? మన హృదయాన్ని కుమ్మరించి దేవుని అడుగుదామా? దేవా, నా పరిస్థితి ఇది ప్రభువా, నాకు సహాయం చేయి, నన్ను బలపరచయ్యా, విడుదల దయచేయి, ఆరోగ్యమును కలుగచేయి, కృపచూపని ఆయన అడిగితే ఖచ్చితంగా ఆయన సహాయము చేసి మనముని ఆలకించి ఉత్తరం ఇచ్చే దేవుడు. దేవునికి స్తుతులు స్తోత్రాలు కలుగునుగాక. దేవుడి మాటలు మన హృదయంలో భద్రపరచునుగాక. ఆమేన్.